Hi అండి, ఈరోజు లెమన్ రైస్ ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని ఆయిల్ పెట్టుకొని వేయించుకోవాలండి. తెల్లబాయి వేసుకోవాలి, వెల్లుల్లి, కరివేపాకు ఇలా వేయించేసుకోవాలి. ఆవాలు కూడా వేయాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి ఇలా వేగనివ్వాలండి. తర్వాత ఆలు పక్కన ఉడకబెట్టుకొని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేసేసి కొద్దిసేపు అలా వేగనిచ్చి తర్వాత కొబ్బరి, పప్పులు, కారం, ఎర్రకారం వేసి మిక్సీకి వేసి ఇలా పొడి వేసుకోవాలండి. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకో బాణలి పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఈ వేరుశనగ పప్పు వేసానండి. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము, తెల్లబాయ మిక్సీకి వేసుకోవాలి. కలర్ లెమన్ రైస్లోకి మిక్సీకి వేసి వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్లో ఉల్లిగడ్డలు, వెల్లుల్లి వేసాను. వేరుశనగ పప్పు వేసి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను. కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేదంతా పక్కన పెట్టుకొని వేగిన తర్వాత ఇలా దాంట్లోకి వేసేసుకోవాలి. బాణలీలోకి ఎంత వేసేసుకోవాలి. కొద్దిసేపు ఒక వన్ మినిట్ వన్ మినిట్ అలా వేగనిచ్చాలండి, అంతే. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే మనకు సరిపడినంత, మనకి ఇష్టం వచ్చినంత. కలర్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొద్దిగా మీడియంగా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియంగానే బాగుంటుంది అనేసి వేసుకున్నాను. ఇలా కొద్దిసేపు అలా వేగనిచ్చుకోవాలండి. తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసేసుకున్నాను. అంటే ఒక స్పూన్ మీద జీలకర్ర వేసాను. వేసిన తర్వాత పక్కన అన్నం ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. నిమ్మ పులుసు ఒక గిన్నెలోకి పిండుకొని ఇలా అన్నంలోకి వేసుకోవాలి. అన్నం అంతా బాగా చల్లారి పెట్టుకోవాలి ఫ్యాన్ కింద, తొందరగా చల్లగా అయిపోతుంది ఫ్యాన్ కింద పెడితే. కొత్తిమీర సన్నగా తరిగి ఇలా ముందే వేసేసుకోవాలి. వేసి ఈ వేగిన మసాలా అంతా దాంట్లోకి వేసేయాలండి. అన్నంలోకి వేసేసుకోవాలి, నిమ్మ పులుసు కలిపిన అన్నంలోకి. ఇలా అంతా రెడీ అయిపోయిందండి. బాగా కలబెట్టుకోవాలి. గరిటెతో కన్నా చేత్తో కలబెడితే బాగా అంతా కలుస్తుంది. నేను అలాగే చేత్తోనే కలపెట్టాను. ఒట్టిమిరపకాయలు అయితే ఇలా పొడుగ్గానే వేసేసుకోవాలి. అలా వేసుకుంటే బాగుంటుందండి. పొడుగ్గా వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. కొంచెం కారం తినే వాళ్ళైతే తింటారండి. లెమన్ రైస్ ఆలూ ఫ్రై రెడీ అయితే అయిపోయిందండి. Thanks for watching.